Kathamanjari ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు శ్రావ్య సంచిక. కథ హైదరాబాదు హరిదాసు. రచన కర్లపాలెం హనుమంతరావు గారు. చదివినది అవసరాల రాఘవరావు. సుబ్బరాజు గారింట్లో దొంగతనం జరిగిందని ఫిర్యాదొస్తే విచారించడానికి వెళ్ళాం. పోయింది ఒక ఉంగరమే, కానీ దాని ఖరీదు ఐదు లక్షలు. విలువ సంగతి అట్లా ఉంచి అది మా కుటుంబానికి అచ్చొచ్చిన ఉంగరం. పిల్ల పెళ్లి పెట్టుకున్నాం. ఇప్పుడు ఇట్లా జరగడం ఏదో అశుభంగా తోస్తోంది అన్నారు సుబ్బరాజు గారు మదనపడుతూ. ఇంట్లో ఇంతకన్నా విలువైన వస్తువులన్నీ అట్లాగే ఉన్నాయి. ఈ ఒక్క ఉంగరమే మాయమైపోవడానికి ఏదో బలమైన కారణమే ఉండుంటుంది. అది కనుక్కోవడమే పోలీసులుగా మా పని. సుబ్బరాజు గారు ప్రముఖ ఆరక కాంట్రాక్టర్. జీడిమెట్ల ఏరియాలో ఇంకేదో పరిశ్రమ ఉంది. సినిమా నిర్మాణంతో సంబంధాలున్నాయి. రాజకీయంగా ఎంతో పలుకుబడి ఉన్న పెద్ద మనిషి కూడాను. ఫిర్యాదుని తేలిగ్గా తీసుకోలేం కదా. సుబ్బరాజు గారు కుటుంబ సమేతంగా బెంగుళూరు వెళ్ళినప్పుడే ఇంట్లో ఈ దొంగతనం జరిగింది. సహజంగానే ముందు అనుమానం ఇంటి పని మనుషుల మీదకు మళ్ళింది. ఆ రెండు రోజులు పనివాళ్ళెవ్వరినీ రావద్దన్నాం. బయట వాచ్మెన్, కేర్ టేకర్ వెంకటేశ్వరరావు గారు, ఇంట్లో ఉండే మంగమ్మ తప్ప ఎవ్వరూ లేరు అన్నారు సుబ్బరాజు గారు. వెంకటేశ్వరరావు గారు ఉండేది అవుట్ హౌస్లో. కుటుంబం లేదు ఆయనకు. అయినా అక్కడా గాలించాం. అనుమానించదగిందేమీ కనిపించలేదు. పెద్దవాళ్ల ఇళ్లల్లో సీసీ కెమెరాలు వాడతారు, దొంగల భయాలు ఎక్కువైపోయి. సుబ్బరాజు గారింట్లో కూడా అట్లాంటి ఏర్పాటు ఉండడం వల్ల ఆ రెండు రోజుల్లో ఆ ఇంటికి జరిగిన రాకపోకల్ని గమనించడానికి వీలైంది. మొదటి రోజు ఉదయం పనమ్మాయి ఇల్లు శుభ్రం చేస్తున్నప్పుడు బయట నుంచి ఏదో పద్యం వినిపించింది. కాసేపు భాగవతంలోని గజేంద్ర మోక్షంలోని పద్యం అది. రాగయుక్తంగా శ్రావ్యంగా పాడుతున్నారెవరో.
లావొక్కింతయులేదు ధైర్యము విలోలంబయ్యే ప్రాణంబులున్ ఠావుల్ తప్పెను. మూర్ఛవచ్చి తనువుండసెన్ శ్రమంబైడిన్.
ఇంతలో పద్యాన్ని మాటేదో మింగేసింది. ఆ గొంతు గూర్ఖాది. పనమ్మాయి దోసిట్లో ఏదో పట్టుకుని బయటికి వెళ్లి రావడం కనిపించింది. తిరిగొచ్చేటప్పుడు ఆమె చేతులు ఖాళీగా ఉన్నాయి.
శుక్రారం శుక్రారం హైదరాబాద్ హరిదాస్ వస్తాడయ్యా. ఆ దాసు వచ్చినప్పుడల్లా అమ్మగారింట్లో ఉన్నా లేకపోయినా ఓ దోసెడు బియ్యం అక్షయ పాత్రలో వేయడం ఎప్పుడూ చేసేదే, అందుకే వేశాను, అది తప్పే అంటూ దీర్ఘాలు తీసింది పనమ్మాయి. హైదరాబాద్ హరిదాస, ఈ పేరే ఏదో విచిత్రంగా ఉంది వినడానికి. అయినా ఇదేమి సంక్రాంతి సీజన్ కూడా కాదే, ఇప్పుడు హరిదాస్ రావడమేమిటి? ముందు ఈ హైదరాబాద్ హరిదాసు సంగతేంటో కనుక్కోమని ఎస్ఐ హరినారాయణకు పురమాయించాను. రెండు రోజుల్లో ఒక సమాచారం కొంత వచ్చింది. హైదరాబాద్ హరిదాసు పెట్టుడు పేరు, అసలు పేరు కృష్ణదాసు. అన్నీ కృష్ణుడికి సంబంధించిన పాటలు పద్యాలే పాడుతూ ఉంటాడు, అందుకు ఆ పేరు. కమ్మటి గొంతు, పాడుతుంటే వినేవాళ్లు ఆ భక్తి పారవశ్యానికి ఎంత అర్జెంటు పనిలో ఉన్నా ఒక్క క్షణం నిలబడి ఆలకించాల్సిందేనట. తెలిసిన వాళ్ళు చెప్పారు సార్ అన్నాడు హరినారాయణ. ఓ ఆదాసా అన్నాడు అక్కడే ఉన్న హెడ్ కానిస్టేబుల్ రాములు. స్టేషన్లో కూడా ఒక నైటు సెల్లులో ఉన్నాడు రెండేళ్ల క్రిందట. విద్యానగర్ ప్రొఫెసర్ గారి పాప కనిపించకుండా పోయిన కేసులో తెచ్చి విచారించాం సార్. లాకప్పులో కూర్చుని రాత్రంతా ఏవేవో పాటలు పద్యాలు పాడాడు సార్. అప్పటి ఎస్ఐ పాండురంగారావు గారికి కూడా పద్యాల పిచ్చి. ఇద్దరూ కలిసి నైటంతా మాకు శ్రీకృష్ణ రాయబారం నాటకం చూపించారు. మరప్పుడు ఆ పంతులు అనుపానులు కనుక్కోలేదా అని అడిగాను. లేదు సార్, వట్టి గంగిగోవులాగున్నాడు. తెల్లారి తలా ఒక పది రూపాయలు వేసుకుని సంభావన ఇచ్చి పంపించాం అన్నాడు రాములు. ఆ హరిదాసు హైదరాబాద్లోనే తిరుగుతూ ఉంటాడు సార్. వారాల వంతుల ప్రకారం కాలనీలకు వచ్చి పోతుంటాట. నిన్న విజయనగర్ కాలనీలో పురాణం చదివాట. రమణమూర్తి అని ఇదివరకు టీవీల్లో సినిమాల్లో వేషాలు వేసిన ఆర్టిస్టు ఆయన తల్లి ఆఖరి దశలో ఉందంటే వచ్చి పోతన భాగవతం చదివిపోయాట అన్నాడు ఎస్ఐ హరినారాయణ. నిజమే సార్, మంచి విద్వత్తు, సంగీత జ్ఞానం. ఆ రాగాలు తాళాలు తప్పులు లేకుండా పాడే పద్ధతి చూస్తే నిజంగా ఏ దేవలోకం నుంచో దిగొచ్చిన నారదుడు తుంబురుడు లాగా అనిపిస్తాడు. టీవీల్లో రేడియోల్లో పాడితే రాణించేవాడు. ఎందుకో మరి ఇట్లా ఇళ్లగేట్లు పట్టుకుని వేళ్లాడుతూ ఉంటాడు అన్నాడు రాములు. రమణమూర్తిని ఫోన్లో విచారించినప్పుడు మేము అతన్ని ఎక్కడ పట్టుకోవచ్చు అని అడిగాను. ఇంకా నా అనుమానం హరిదాసు మీద నుంచి పూర్తిగా తొలగిపోలేదు. ఆ దాసు భగవద్గీత శ్లోకాలు ఆలపిస్తుంటే మా అమ్మ మొహంలో కనిపించిన ప్రశాంతతను మర్చిపోలేను. అందుకే పెద్ద కర్మ రోజుకు రమణమని పిలిచా, వస్తాడనుకుంటా అన్నాడు రమణమూర్తి.
మూర్తిగారి తల్లి పెద్ద కర్మ ఎప్పుడో ఎక్కడో కనుక్కుని హరిదాసు మీదో కన్నేసి ఉంచే పని రాములకు అప్పగించాను. రాములు తెచ్చిన రిపోర్టు వింతగా ఉంది. ఆ దాసు వచ్చాడు సార్. పొద్దట్నుంచి ఒకటే పురాణ పఠనం. ఏదో గరుడ పురాణంట. అరటిపండు వలిచి చేతిలో పెట్టినట్టు చెబుతున్నాడు అందులోని విశేషాలు. ఆ టైంలో ఎట్లా డిస్టర్బ్ చేయాలో తెలియలేదు. చివర్లో మాత్రం మీ ఇంటి అడ్రస్ ఇచ్చి ఒకసారి కలిసిపోమ్మని చెప్పి వచ్చాం అన్నాడు రాములు. నువ్విచ్చిన అడ్రస్ ఒక పోలీస్ ఆఫీసర్దని తెలిస్తే వస్తాడా? నువ్వే అతన్ని దగ్గరుండి తీసుకురావాల్సింది అన్నాను అసంతృప్తిగా. అమ్మగారికి అన్నమాచార్యుల వారి కీర్తనలంటే చాలా ఇష్టం సార్. ఆయన జయంతి రోజు రేపే కదా. ఒకసారి వచ్చి అమ్మగారిని కలిసి మెప్పిస్తే మంచి సంభావన ఇప్పిస్తానని మాట ఇచ్చాను సార్ అన్నాడు రాములు. రాములు వయసులో చాలా పెద్దవాడు. మా ఇంటి సంగతులు బాగా తెలిసినవాడు. ఆ ఆదివారం హరిదాసు మా ఇల్లు వెతుక్కుంటూ వచ్చాడు. రాములు చెప్పిన మాట నిజమే. చూడగానే ఆకర్షించే విగ్రహం, నిలువు నామాలు, పట్టు వస్త్రాలు, పైన శాలువా, మెళ్ళో మరువందండ, నెత్తి మీద అక్షయపాత్ర, మగ్గిన కమలాపండు రంగులో ఉన్నాడు. వాచకంలో స్పష్టత, గొంతులో మాధుర్యం. అతని సంగీత ప్రావీణ్యానికి మా శ్రీమతి బాగా ఇంప్రెస్ అయిపోయింది.
ఎంత మాత్రమున ఎవ్వరు దలచిన అంత మాత్రమే నీవు, అంతరాంతరములెంచి చూడ పిండంతే నిప్పటి అన్నట్లు
అని హరిదాసు భక్తి పారవస్యంతో పాడుతుంటే పక్క ఫ్లాట్ల వాళ్ళు కూడా వచ్చి కూర్చున్నారు. అడిగిందే తడవుగా తడువుకోకుండా అడిగిన కీర్తనలు పాడేస్తుంటే అన్నమాచార్యులు వారే మా నట్టింట్లో కొలువైనట్లు అనిపించింది. ఈ మనిషిని అనుమానించడం సబబేనా అన్న మదన మొదలైంది నాలో. ఏమైనా డ్యూటీ డ్యూటీనే. సుబ్బరాజు గారి ఇంట్లో లేనప్పుడు ఆ ఇంటికి పిలిచిందెవరు? పని మనిషి నిజంగానే ఎప్పటిలాగా గుప్పిడి బియ్యంతో సరిపెట్టిందా? మామూలుగా ఇంటి యజమానులు ఇంట్లో లేనప్పుడు బిచ్చగాళ్లకి అంత చొరవగా దానాలు చేసే ఆసక్తి పని మనుషులు చూపించరు. సుబ్బరాజు గారు పోయిందంటున్న ఉంగరం పూజగదిలో దేవుడి ముందు ఉండేది. ఊరికి వెళ్లే ముందు ఆ గదికి తాళం వేసుకు వెళ్ళామని సుబ్బరాజు గారు చెబుతున్నారు. వేసిన తాళం వేసినట్లే ఉన్నప్పుడు లోపల వస్తువుకి మరి రెక్కలు ఎలా మొలిచినట్లు? హఠాత్తుగా పాట ఆగిపోవడంతో ఈ లోకంలోకి వచ్చి పడ్డాను. ఎదుటి మనుషుల్లో ఏమాత్రం అనాసక్తి పసిగట్టినా వెంటనే పాట ఆపేస్తాడట ఈ హరిదాస్ గారు. అన్నీ వింత అలవాట్లే.
సుమారు గంటన్నర సేపు సాగింది మా ఇంట్లో దాసుగారి గాన కచేరీ. మామూలుగా దాన ధర్మాలంటే అంతగా ఆసక్తి చూపించిన మా అర్ధాంగి నా చేత అర్ధవెయ్యి నూట పదహారులు పంచెల షాపు ఇప్పించింది పంతులు గారికి. యథాలాప సంభాషణలో హరిదాసు గారు నోటి నుంచి కొంత సమాచారం రాబట్టగలిగాను నా పోలీస్ తెలివి చూపించి. ఈ హరిదాసుది మంగళగిరి దగ్గర ఏదో చిన్న పల్లెటూరు. చిన్నప్పుడు వాళ్ల ఊళ్ళో భక్త ప్రహ్లాద నాటకంలో బాలప్రహ్లాదుడి వేషం కట్టాడట. నాటకాల పిచ్చిలో పడి చదువుని అటకెక్కించేశాడు. పదో తరగతి పోయినా పద్యాలు పాటలు ఒక్కసారి వింటే చాలు ఇట్టే పట్టేసే కళ మాత్రం అట్లాగే ఉందిట. తొమ్మిదో తరగతిలో తెలుగు వాచకంలోని రుక్మిణీ కళ్యాణంలోని భూషణములు చెవులకు బుధతోషణములు పద్యం బిగ్గరగా చదువుతుంటే పక్క క్లాసులోని ఇంగ్లీషు టీచర్ శోభారాణి గారు పిలిపించుకుని అందరి ముందు తన తలలోని పువ్వు తీసి ఇచ్చిందని ఇప్పుడు చెప్పుకుని మురిసిపోయాడు పిచ్చి బ్రాహ్మడు. మీ అసలు పేరేంటని అడిగితే కనకయ్య అని చెప్పాడు. నాటకాల్లో తను ఎక్కువగా వేసిన కృష్ణుడి వేషం పాపులర్ అయిపోవడం వల్ల అందరూ కృష్ణదాస్ అంటారు సార్ అన్నాడు హరిదాసు. మరి ఈ హరిదాసు వేషం ఏమిటి అని అడిగాను అసలు విషయం రాబట్టడానికి. చాలా విషయాలే చెప్పుకొచ్చాడప్పుడు. మా నాయన పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్లో ప్యూన్ సార్. క్షయవ్యాధి వచ్చి తగ్గించుకునే డబ్బు లేక చచ్చిపోయాడు. మా అమ్మ పోరు భరించలేక నేను ఆయన ఉద్యోగంలో చేరాను. అప్పుడే పెళ్ళయింది. నాటకాల పిచ్చి మరీ ముదిరింది. విజయవాడ దుర్గమ్మ దసరా ఉత్సవాల్లో జరిగే ఊరేగింపులో ప్రతి ఏటా నేనే కృష్ణుడి వేషం కట్టేది. అన్యమతస్థుడు నా పై అధికారి నా మీద కక్ష కట్టాడు. నన్ను ఉద్యోగంలో నుంచి ఊడబెరికించేదాకా నిద్రపోలేదు. నాకు ఏడేళ్ల పాప. ఇల్లు పట్టకుండా తిరుగుతున్నానని అలిగి పిల్లలతో ఎటో వెళ్ళిపోయింది మా ఆవిడ. అమ్మే నన్ను చివరిదాకా కనిపెట్టుకుని ఉంది. అందుకే అమ్మంటే నాకు చాలా ఇష్టం. ఆమె పోయిన తర్వాత ఆ భారము వదిలిపోయింది. తెగిన గాలిపటంలా ఎటో ఎటో తిరుగుతూ చివరికి ఇక్కడ ఇట్లా తేలాను సార్. అది సరే, ఈ హరిదాసు వేషం? నాకు వచ్చిన విద్య పాటలు పద్యాలు పాడడం. ఈ వేషం పిడికడు కూడు పెట్టడానికి. ఇప్పటి జనం పాత పాటలు పద్యాలు ఇష్టపడుతున్నారు. ఒకసారి ఇట్లాగే రైల్లో పోతూ ఊంచవృత్తి సౌందర్యాన్ని గురించి శ్రీ త్యాగరాజస్వామి వారు ఆలపించిన దివ్య నామ సంకీర్తన
హరిదాసులు వెడలే ముచ్చటగని ఆనందమాయే దయాళో
అని పాడుకుంటుంటే ఎదుటి సీట్లోని సాయిబుగారు ఒక ఆయన లేచి వచ్చి అమాంతం నన్ను ఆలింగనం చేసుకుని చేతిలో ఓ యాభై రూపాయల నోటు పెట్టాడు. అప్పటి నుంచి ఇట్లా పాడుకుంటూ జీవనం గడుపుకోవడమే వృత్తిగా ఎంచుకున్నా అన్నాడు హరిదాసు. అది సరే, సీజన్లో సంబంధం లేకుండా ఇట్లా వేషం వేస్తే జనం నమ్ముతారా అని అడిగాను. సార్, ఈ కాలంలో జనాలకు అన్నిటిలో వెరైటీ కావాలి. చివరకు పాతకాలం నాటి పాటల్లో కూడా కొత్తదనం కోరుకుంటున్నారు. మరీ మైకేల్ జాక్సన్ మోడల్లోనూ అద్నాన్ సామి తరహాలోనూ మోడర్న్ బీట్స్ నా వయసుకి తాహతకు సరిపడేవి కాదు. పల్లెటూళ్ళలో కనిపించే హరిదాసు మే మాసం ఎండల్లో కూడా సిటీలో కనిపిస్తే ఎంత బిజీగా ఉన్నవాళ్లైనా ఒకసారి ఇటు చూపు సారిస్తారు. హరిదాసు వేషంలో ఉన్న మనిషి సత్యహరిశ్చంద్రుడు నాటకం కాటిసీని పద్యాలు చదివితే బంజారా హిల్స్ లాంటి లొకాలిటీలోని పెద్దవాళ్లకు భలే నచ్చుతుంది. సికింద్రాబాద్ వెస్ట్ మారేడుపల్లిలో పాతకాలం నాటి కన్నడ కుటుంబాలు ఇంకా కొన్ని ఉన్నాయి. వాళ్ల కోసం పురంధరదాసు పదాలు పాడుతూ ఉంటాను.
ఈసబేకు ఇది జయిసಬೇಕು, ఈదవలెను ఇది నెగ్గవలెను
అని కన్నడ యాసతో పాడుతుంటే వాళ్ళకదో ఆనందం. కాచిగూడ సెంటర్లో ఒక ఫేమస్ బార్ ఉంది సార్, మీకు తెలిసే ఉండుంటుంది. దాని ముందు ఒకసారి హరిదాసు వేషంలో నిలబడి ముద్దుకృష్ణ అనువాదం చేసిన ఉమర్ ఖయాం గజల్స్ వినిపించా. కాసులే కాసులు. మీరు నమ్ముతారో నమ్మరో గాని ఒకసారి కోటి ఉమెన్స్ కాలేజ్ గేటు ముందు నిలబడి కొనకళ్ళ వెంకటరత్నం గారి
రావోయి బంగారి మావా
అంటూ పాడితే ఆడపిల్లలు చుట్టూతా మూగి గాల్లో ముద్దులు విసిరారు. ముద్దు మురుపాలతో కడుపు నిండే వయసానాది. రెండు ముద్దలు కడుపు నిండా తింటా. ఒక పూటకు టాక్ టైం తగ్గించుకుని పది రూపాయలు కనికరించమంటే కరిగి నీరైపోయారు సార్ ధర్మతల్లులు అంటూ చాలా సంగతులు ఎమోషనల్గా చెప్పుకొచ్చాడు హైదరాబాదు హరిదాసు. పోతూ పోతూ మా ఆవిడ ఇప్పించిన పంచెల షాపు మడతల మధ్య నేను దాచి ఉంచిన రెండు వేల నోటు తిరిగి ఇచ్చేశాడు. దాసు బుద్ధి బయటపడుతుందని నేనే మా ఆవిడకు తెలియకుండా ఆ నోటు అక్కడ పెట్టించింది. ఇలాంటి మనిషి మీద ఇంకా అనుమానం పెట్టుకుని తిరగడం టైం వేస్ట్ అని ఆ క్షణంలోనే నిర్ధారణకు వచ్చేశాను. కానీ మర్నాడు రాములు తెచ్చిన సమాచారంతో వ్యవహారమంతా తలకిందులైపోయినట్టు అనిపించింది. సార్, మీరు చెప్పినట్లు నిన్న హరిదాసుని రోజంతా ఫాలో చేశాం. సాయంకాలం సికింద్రాబాద్లో లోకల్ ట్రైన్ ఎక్కినవాడు చీకటి పడే వేళకి చర్లపల్లి శివారులో దిగిపోయాడు. అక్కడ ఏ ఊరు లేదు. డొంకలో పడి ఆయన పోయిన దిక్కున ఉన్నది ఒక హరిజన వాడేనంట. అక్కడికి ఈ బాపనాయన ఎందుకు వెళ్ళినట్లో కనుక్కుందామనుకుని వెళదామనుకుంటే ఇంతలోనే ఎస్ఐ గారు తిరిగి రమ్మన్నారు అన్నాడు రాములు.
మీ దగ్గర నుంచి సరైన ఇన్స్ట్రక్షన్స్ లేకుండా ముందుకు పోవడం మంచిది కాదనుకున్నా సార్ అన్నాడు ఎస్ఐ హరినారాయణ సంజాయిషిగా. మర్నాడు తెల్లవారుజామునే రాముల్ని తీసుకుని నేనే స్టేషన్ వెహికల్ మీద బయలుదేరాను. రాములు చెప్పింది నిజం. ఆ ముళ్ళు రాళ్లలో బండి నడపడానికి వీలు కాకుండా ఉంది. జీపుని ఒక ఇంటి ముందు నీడలో నిలిపించి కాలినడకన బయలుదేరాం నేను రాములు. పరగడుపున జనాలు ఉపయోగించే బహిర్భూమిలా ఉంది ఆ ప్రాంతమంతా. రెండు మురుగు కాలువలు దాటిన తర్వాత గాని రాలేదు హరిదాసు ఉన్నాడని చెప్పిన ఇల్లు. నిజానికి అది ఇల్లు కాదు, తాటాకులు కప్పిన ఒక చుట్టుపాక. బయట బావి దగ్గర హరిదాసు వంటికి నీళ్లు పోసుకుంటూ ఎంకిపాటలు పాడుకుంటూ కనిపించాడు.
ఎంకి వంటి పిల్ల లేదోయి లేదోయి, ఎంకి నా వంకింక రాదోయి రాదోయి, మెళ్ళో పూసల పేరు తల్లో పువ్వుల సేరు, కళ్ళెత్తితే చాలు కనకాభిషేకాలు.
ఇలా సాగిపోతుంది హరిదాసు గారి ఎంకి నాయుడు బావా పాట. మధ్యలో కళ్ళెత్తి చూడగానే మేము కంగారు పడ్డాడు. కానీ వెంటనే తేరుకున్నాడు హరిదాసు. గబగబా తుండు మొలకు బిగించుకుని నా ఎదుట వచ్చి నిలబడ్డాడు. నిన్న అతన్ని చూసిన ఆకారానికి ఇప్పుడు చూస్తున్న రూపానికి ఎంతో తేడా. పాక లోపల నుంచి ఒక ఆడమనిషి గొంతు.
ఏ తీరుగనను దయచూచెదవో ఇనవంశోత్తమ రామా, నా తరమా భవసాగరమీదను నళినదళే క్షణ రామా.
ఆర్ద్రతమిళితమైన ఆ రాగం ఉదయపు తేటగాలిలో పాకలో నుంచి తెరలు తెరలుగా తేలి వస్తోంది. అర్థం కాక హరిదాసు వంక గుడ్లురిమి చూశాను. అర్థం చేసుకున్నట్లున్నాడు. నిశ్శబ్దంగా పాకలోకి దారితీశాడు. వెనకనే నేను, రాములు. పాకంతా చీకటి. చీకు వాసనతో డోకు వచ్చేటట్లుంది లోపల. ఒక మూల గుడ్డి దీపం. రాత్రంతా బలహీనంగా వెలికినందుకు గుర్తుగా పొగచూరి ఉంది. ఆ మసక వెలుతురులోనే మూలనున్న కుక్కి మంచంలోని శాల్తీ నుంచి ఇందాకటి రామదాసు కీర్తన తేలి వస్తోంది. మా రాకను ఏమాత్రం పట్టించుకున్నట్లా లేదా ఆకారం. రాములు అటువైపు టార్చిలైట్ ఫోకస్ చేశాడు.
ఆ వెలుతురులో ఆమెను చూసి షాక్ అయ్యాను. సుబ్బరాజు గారి ఇంట్లో గోడ మీద ఫోటోలో చూపినట్లుంది ఆ ఆకారం. ఎవరీమే అని అడిగాను హరిదాసును గద్దించి. అనుమానం నిర్ధారించుకోవాలిగా. హరిదాసు నుంచి బదులు లేదు. సుబ్బరాజు గారి తల్లి కదూ? నేనే అడిగాను అనుమానం నివృత్తి కోసం. కాదు సార్, ఆయన అత్తగారు, ఆయన భార్య విమలమ్మ గారి తల్లి. హరిదాసు సమాధానంలో బెదురు ఏమాత్రం లేదు. అలాగా, అయితే అంత పెద్ద ఆయన అత్తగారు ఇక్కడెందుకున్నట్లు? నువ్వు గాని ఎత్తుకొచ్చావా అని అరిచాను అసహనంగా. లేదు సార్, సుబ్బరాజు గారే పంపించారు స్వయంగా. ఎందుకు? నమ్మే కహానీ అనా ఇది? నా సహనం అంతకంతకు నశించిపోతుంది. నమ్మండి నమ్మకపోండి మీ ఇష్టం. జరిగింది చెప్తా వినండి కాస్త ఓపిగ్గా అంటూ ఆమె ఒంటి మీద కప్పిన దుప్పటిని తొలగించాడు హరిదాసు. ఒళ్ళంతా పుళ్ళు, కుష్టు పుళ్ళు. ఆవాసన ఇందాకటి నుంచి పాకంతా ఆక్రమించింది. హరిదాసు ఆ ముసలమ్మ పక్కలో కూర్చుని అనునయంగా ఆమె చేతులు చూపిస్తూ చెప్పుకొచ్చాడు. ఈ తల్లికి కుష్టువ్యాధి చూశారుగా, వేళ్లన్నీ ఎలా కరిగిపోయాయో. ఇట్లాంటి మనిషిని వాళ్ళ ఇంట్లో పెట్టుకోవడానికి ఇష్టపడలేదు సుబ్బరాజు గారు. కూతురుకు సంబంధాలు చూస్తున్నారు. అమ్మమ్మకు ఇట్లాంటి రోగముందని తెలిస్తే సంబంధాలు వస్తాయా? అందుకని నీ దగ్గర దింపిపోయారా? కార్పొరేట్ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ ఇప్పిస్తారు గాని. సుబ్బరాజు గారు ఏమన్నా చిన్నా చితకా మనిషా సార్? ఈవేళ మీడియా ఎంత ప్రొయాక్టివ్గా ఉందో మీకు తెలియంది కాదు. గుట్టు కోసం ఈ ఏర్పాటు చేసుకున్నారు. హరిదాసు వాదన తెలివిగానే ఉంది గాని ఎందుకో నమ్మబుద్ధి కావడం లేదు. పిల్ల పెళ్లి అయ్యేదాకా ఇక్కడ అట్టే పెట్టే ఏర్పాటు చేసింది సుబ్బరాజు గారే. నేను కేవలం కాపలా మనిషిని మాత్రమే సార్. కావాలంటే క్రాస్ వెరిఫై చేసుకోవచ్చు. ఐదు లక్షలు ఖరీదు చేసే ఈ ఉంగరం కూడా ఇచ్చి పంపించారా? నా మాటల్లో సాధ్యమైనంత వెటకారం చొప్పించి అడిగాను, ముసలమ్మ మిగిలున్న ఎడంచేతి ఒక వేలుకు ఉన్న ఉంగరాన్ని చూపిస్తూ. ఓ ఇదా, అంత ఖరీదైందా? నాకు తెలీదే. ఇది విమలమ్మ గారు ఇచ్చి పంపించారు. మామగారి కండిషన్ చూస్తున్నారుగా, మన లోకంలో లేరు వారం రోజులుగా. తాతగారు పెళ్ళైన మొదటి ఏడాది మ్యారేజ్ డే సందర్భంగా ఇచ్చిన ప్రేమ కానుకట ఈ ఉంగరం. ఈ మామగారే చెప్పారు. ఉండుండి ఈ ఉంగరం కోసం వలవలా ఏడుస్తుంటే నేనే కబురు పంపించాను. బెంగళూరు పోయే ముందు వాళ్ల పనమ్మాయి ద్వారా ఇప్పించే ఏర్పాటు చేశారు విమలమ్మ గారు. సీసీ కెమెరాలో పనమ్మాయి బయటున్న హరిదాసు భిక్షకని తీసుకెళ్లిన దోసులి బియ్యంలోనే ఈ ఉంగరం ఉందన్నమాట. క్లూ దొరికింది. కేసంతా తెలిమబ్బులా విడిపోయింది, ఒక్క అనుమానం తప్ప. మరి సుబ్బరాజు గారే స్వయంగా ఎందుకు కంప్లైంట్ ఇచ్చినట్లు?
సుబ్బరాజు గారికి ఈ సంగతులేమీ తెలుసుండకపోవచ్చు. అత్తగారంటే ఆయనకు మొదటినుంచి గిట్టదంటారు. ఇల్లరికపు అల్లుడంట కదా ఆయన అన్న హరిదాసు మాటల్లో నిజాయితీ కొట్టొచ్చినట్లు కనబడుతోంది. ఇక ఉంగరం గురించి ముందుకు పోకూడదని ఆ క్షణంలోనే నిశ్చయించుకున్నాను. చిత్రంగా సుబ్బరాజు గారు తర్వాత ఆ ఉంగరం గురించి వాకబు చేయనేలేదు. అసలు విషయం ఎస్ఐ ద్వారా తర్వాత తెలిసింది. మీరు అక్కడికి వెళ్ళొచ్చిన మర్నాడే ముసలమ్మ పోయారు సార్. హైదరాబాదు హరిదాసు ఆ ఖరీదైన ఉంగరం తిరిగి సుబ్బరాజు గారి భార్యకు భద్రంగా చేరేశాట. అన్యాయంగా ఒక సద్బ్రాహ్మణుని అనుమానించారు మీరు. ఇంటికి పిలిచి భోజనం పెడితే గాని పాప పరిహారం కాదు అంది మా శ్రీమతి కథంతా విని నిష్ఠురంగా. ఇందులో అభ్యంతరం చెప్పాల్సిందేముంది? కానీ ఆ హైదరాబాదు హరిదాసు అసలు దాసరి బ్రాహ్మడే కాదుట. ఈవేళే తెలిసింది సార్. భాగవతం పద్యాలు పాటలు పాడుకుంటూ తరతరాలుగా పొట్టపోసుకునే బుడగ జంగాలంట సార్ అన్నాడు మర్నాడు ఎస్ఐ హరినారాయణ. అయినా సరే హైదరాబాదు హరిదాసు గారికి మేము ఇచ్చే ఆతిథ్యం ఆపదలుచుకోలేదు. కులానిదేముంది, గుణం ప్రధానంగాని. సుబ్బ రాజుగారు, హైదరాబాదు హరి దాసు, ఈ ఇద్దరూ ఇందుకు ఉదాహరణే. Kathamanjari ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు శ్రావ్య సంచిక. కథ హైదరాబాదు హరిదాసు. రచన కర్లపాలెం హనుమంతరావు గారు. చదివినది అవసరాల రాఘవరావు.